Team India cricketer, Gujarat Titan star player Rahul Tewatia social మీడియాలో చేసిన పోస్ట్ సంచలనంగా మారింది. మన దేశంలో సెలబ్రిటీలంతా పలాస్తీనాకు సపోర్ట్ గా అందరి కళ్ళు రఫేపైనే ఉన్నాయి అనే పోస్టును షేర్ చేస్తున్నారు. ఇజ్రాయెల్ కి వ్యతిరేకంగా ఈ ఉద్యమం నడుస్తోంది. కానీ తెవాటియా మాత్రం అందరి దృష్టి పాకిస్తాన్లోని హిందువులపై ఉంది అంటూ ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ షేర్ చేశాడు. Rahul Tewatiya పోస్ట్ పై నెటిజన్స్ పాజిటివ్ గా స్పందిస్తున్నారు. పాకిస్తాన్లోని హిందువులు, అక్కడి అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలను ధైర్యంగా లేవనెత్తిన తెవాటియాను మెచ్చుకుంటున్నారు. భారత్ లోని సెలబ్రిటీలు రాహుల్ ని చూసి బుద్ధి తెచ్చుకోండి అని స్పందిస్తున్నారు నెటిజన్స్. రఫాలోని ఓ శరణార్థి శిబిరంపై ఇజ్రాయెల్ దాడి చేయడంతో పిల్లలు, మహిళతో పాటు నలభై ఐదు మంది పలాస్తీనా పౌరులు చనిపోయారు. నిజానికి ఈ దృశ్యాలు అందరినీ కలిచివేశాయి. అందుకే భారత్ తో పాటు ప్రపంచవ్యాప్తంగా సెలబ్రిటీలు వాళ్ళకి సాంఘీభావం తెలుపుతున్నారు. ప్రస్తుతం ఆ ఫోటో ట్రెండింగ్ లో ఉంది. ఈ పోస్ట్ కి రోహిత్ శర్మ భార్య రితికా కూడా మద్దతు ఇచ్చి విమర్శలు పాలైంది. తర్వాత పోస్ట్ ని డిలీట్ చేసింది. కాశ్మీరీ పండిట్స్, మణిపూర్ లో హింసతో పాటు దేశంలో సమస్యలపై ఎప్పుడైనా స్పందించారని జనం నిలదీశారు. ఇదే టైంలో పాకిస్తాన్ లో హిందువులపై జరుగుతున్న దురాఘాతాలను హైలైట్ చేస్తూ రాహుల్ చేసిన పోస్ట్ అందరినీ కలిచివేస్తోంది. సెలబ్రిటీలు ఈ పోస్టును కూడా షేర్ చేయాలని జనం డిమాండ్ చేస్తున్నారు. మన కాశ్మీర్ లో మానవ హక్కుల గురించి అంతర్జాతీయ వేదికలను మాట్లాడుతూ పాకిస్తాన్ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. కానీ తమ దేశంలో హిందువుల భద్రత గురించి ఏనాడైనా పాక్ ఆలోచించిందా అని జనం ప్రశ్నిస్తున్నారు.